Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసినట్లు, అలానే ఈ స్టోరీకి కూడా ఎంతో కొంత రీచ్ పెరుగుతుంది. ప్లీజ్ ఈ చిన్ని హెల్ప్ చేయండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి.
ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఎందుకు అని అంత సింపుల్గా అంటావేంటి మేడం అని తన తలతో ఆమె తలను చిన్నగా ఢీకొట్టి, మన ఇద్దరి పెళ్లి గురించి మన ఇద్దరం ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేసుకుంటున్నాం అని మా తాతయ్యకు తెలియాలి కదా, అందుకు అని తన ముక్కుతో ఆమె ముక్కును టచ్ చేస్తూ అన్నాడు విక్రమార్క. అవును, ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుంటున్నాం, కాదు అని ఇప్పుడు ఎవరన్నారు అని నార్మల్గా మాట్లాడింది హిరణ్య. ఎవరన్నారు అని మీరు అంత సింపుల్గా అంటారేంటి? మా తాతయ్యే అంటారు. మన ఇద్దరి పెళ్ళి అని చెప్తే నా మనవరాలిని బెదిరించి పెళ్లి చేసుకుంటున్నావా అని నాతో డైరెక్ట్గా అననే అంటారు. ఏం చేద్దాం, నా మీద మా తాతయ్యకు ఉన్న అంత నమ్మకం, అది కూడా నీ విషయంలో. ఇంతకు ముందైతే నేను ఏ విషయం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేవాళ్ళు, కానీ నీ విషయంలో మాత్రం నన్ను పూర్తిగా నమ్మటం మానేశారుగా అని సాగదీస్తూ అన్నాడు విక్రమార్క. ఎప్పుడూ మాట్లాడని విధంగా విక్రమార్క అలా కొత్తగా మాట్లాడటంతో హిరణ్యకి నవ్వొచ్చేసి గట్టిగా నవ్వేసింది. ఆమె నవ్వుతుంటే అప్పుడే కురిసిన వెన్నెల్లా అనిపించి అలా చూస్తూ ఉన్నాడు విక్రమార్క. ఒక్క నిమిషం అలా ఆపకుండా నవ్విన ఆమెకి విక్రమార్క కన్ను కూడా ఆర్పకుండా తననే చూస్తున్నాడు అని అర్థమై సైలెంట్ అయిపోయి అతడి చేతుల్లో నుంచి తనని విడిపించుకోవాలి అని ట్రై చేసింది. కానీ అది జరుగుతుందా? మేడం, మీరు ఎక్కువగా నా నుంచి దూరం వెళ్ళాలి అని ప్రయత్నించొద్దు. నేను వదిలిపెడితేనే మీరు నా నుంచి దూరంగా వెళ్ళగలరు అని మీకు తెలుసు కదా. అయినా కూడా ఎందుకు ఇలా ప్రయత్నం చేసి చేసి అలసిపోతారు అని అంటూ అప్పుడు ఆమెను వదిలిపెట్టి, భార్గవ్తో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి, మన పెళ్లి తర్వాత మీ ఇష్ట ప్రకారమే ఆఫీస్కి రావచ్చు అని అన్నాడు. అతడు ఆఫీస్కి రావచ్చు అంటే విక్రమార్క వరల్డ్కి రావచ్చు అని చెప్పాడా, లేదంటే కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళొచ్చు అని చెప్పాడా అని మనసులో అనుకుంటూనే కళ్ళు చిన్నవి చేసి అతడి వైపు చూసింది హిరణ్య.
ఏంటి అలా చూస్తున్నారు? నేను మిమ్మల్ని విక్రమార్క వరల్డ్కి రమ్మని అడగటం లేదులే, అడిగినా మీరు రారు కదా. నా మీద మీకు ప్రేమ కలిగినా మీరు మాత్రం కే గ్రూప్ ఆఫ్లోనే వర్క్ చేస్తాను అనే రకం. అది కూడా నాకు నచ్చింది. ఎందుకంటే నాకు పోటీ ఇచ్చేవాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కదా. అది కూడా నా భార్య అయితే ఇంకా బాగుంటుంది అని ఆమె బుగ్గలాగుతూ అన్నాడు. నువ్వు నిజంగానే నేను కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి వర్క్ చేయడానికి వెళ్తుంటే ఒప్పుకుంటున్నావా అని అనుమానంగా అడిగింది హిరణ్య. నేను ఏదైనా ఒక్కసారే చెప్తాను మేడం అని అంటూ తన చైర్లో కూర్చున్నాడు విక్రమార్క. సరే అయితే సాయంత్రం మనం తాతయ్య దగ్గరకు వెళ్దాం అని అన్నది హిరణ్య. నాతో పాటు వస్తాను అంటున్నారా లేదా అని ఆమె చేతిని పట్టుకుని తన దగ్గరకు లాక్కుంటూ అడిగాడు విక్రమార్క. హిరణ్య కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసి, వస్తాను అనే అన్నాను కదా, ఇంకా నీకు అంత అనుమానం ఏంటి? ఒకసారి వస్తాను అని చెప్పిన తర్వాత నీతో పాటు తాతయ్య దగ్గరకు రాకుండా ఎక్కడికి వెళ్తాను అని చిరుకోపంగా అడిగింది. అది ఏం లేదు మేడం, ఊరికే అడిగాను. ఏంటో ఈ మధ్య మీరు చెప్పే మాటలు నమ్మాలి అనిపిస్తుంది, కానీ నిజమా కాదా అన్న సందిగ్ధం నాలో కలుగుతుంది. దానికి కారణం ఏంటో నాకైతే తెలియటం లేదు. ఫస్ట్ టైం ఒకరి మాటలు నాకు ఇలా కొంచెం డిఫరెంట్గా అనిపించటం అని అన్నాడు విక్రమార్క. హిరణ్య అతడి చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని తన రెండు చేతులు కూడా కట్టుకొని సూటిగా అతని వైపు చూస్తూ, నా మీద నీకు నమ్మకముంటే నేను చెప్పే మాటలను నువ్వు నిరభ్యంతరంగా నమ్మొచ్చు. ఇకపైన కూడా నేను ఏ పని చేసినా నీకు చెప్తాను. అది నువ్వు నాకు ఏ పొజిషన్లో ఉన్నావు అనేది నువ్వే ఆలోచించుకో. నేను మాత్రం నా మెడలో తాళి కట్టిన భర్తగా నీకు గౌరవం ఇస్తాను. నీకు భార్యగా నేను చేయవలసిన ప్రతి పని చేస్తాను. నీ మాట కాదు అని అస్సలు చెప్పను. అలానే కాదు అని చెప్పి ఏ పని చెయ్యను. అలాగాని నాకు ఇష్టం లేని పని కూడా నేను చెయ్యను అని సూటిగా చెప్పేసింది హిరణ్య. మా మేడం ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత ఇంకా నాకు అర్థం కాకుండా ఉంటుందా అని అంటూ ఆమె చేతిని తీసుకుని ఆ చేతి మీద ముద్దు పెట్టి అన్నాడు విక్రమార్క. ఆమె ఏమాత్రం ఫీల్ అవ్వకుండా తన చేతి వైపు విక్రమార్క వైపు ఒక్క క్షణం చూసి, సరే నేను భార్గవ్ దగ్గరకు వెళ్తున్నాను అని హిరణ్య రెండడుగులు ముందుకు వేసింది. మేడం అని పిలిచాడు విక్రమార్క. ఏంటి అన్నట్లుగా హిరణ్య వెనక్కి తిరిగి చూసింది. కానీ అతడి దగ్గరకు మాత్రం రాలేదు.
మనం తాతయ్య దగ్గరకు వెళ్ళి మన పెళ్ళి గురించి చెప్పి ముహూర్తాలు పెట్టించుకున్న తర్వాత నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. అంటే ఇప్పుడే మాట్లాడొచ్చు, కానీ మనం అప్పుడు మాట్లాడితేనే కాదు కాదు అప్పుడు మనిద్దరం మాట్లాడుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మీకు నైట్ టైం ఇబ్బంది లేదు అంటే నైట్ మాట్లాడుకుందాం, లేదంటే రేపు ఉదయం ఇలానే మాట్లాడుకుందాం అని అన్నాడు. అవునా, సరే అని అంటూ ఇంతకీ ఈ విక్రమార్క ఏ విషయం గురించి నాతో మాట్లాడాలి అనుకుంటున్నాడు, అది కూడా పెళ్లి ముహూర్తాలు పెట్టించిన తర్వాత అని అనుకుంటూనే హిరణ్య భార్గవ్ దగ్గరకు వెళ్ళిపోయింది. అలేఖ్య ఉదయాన్నే లేచి ఇంట్లో టిఫిన్ తినేసి హరీష్ ఇంటికి వెళ్ళింది. తను వెళ్ళేసరికి అప్పుడే హరీష్ ఫ్యామిలీ అందరూ కూడా టిఫిన్ తింటున్నారు. ధరణి అలేఖ్యని చూసి నవ్వుతూ, రా అలేఖ్య, కరెక్ట్ టైంకి వచ్చావు, రా కూర్చో, నీకు టిఫిన్ పెడతాను తిందువు అని అన్నది. నేను ఆల్రెడీ ఇంట్లో తినేసే వచ్చాను అత్తయ్య, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటూ హరీష్ పక్కన వచ్చి కూర్చుంది. ఇంపార్టెంట్ విషయమా? ఏంటి, దేని గురించి మాట్లాడాలమ్మా అని ధనంజయ్ ధరుని ఇద్దరూ అడిగారు. హరీష్ మాత్రం అనుమానంగా అలేఖ్య వైపు చూశాడు. అంత ఇంపార్టెంట్ విషయం ఇప్పుడు ఏముందా అన్నట్లుగా. అలేఖ్య నోరు తెరిచి తన బావ వాళ్ళ పెళ్ళికి ఒప్పుకున్నారు, 6 నెలల్లో మా పెళ్ళి అని చెప్పారు అనుకున్నది కూడా హరీష్ చూపుని చూసి ఆగిపోయి, అది అత్తయ్య, ఇప్పుడు నేను విక్రమార్క వరల్డ్లో వర్క్ చేస్తున్నాను, హరీష్ గారేమో కే గ్రూప్ ఆఫ్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు కదా, అది పెళ్ళైన తర్వాత కొంచెం ఇబ్బంది కావచ్చు, అందుకని నేను కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి మారటమా లేదంటే హరీష్ గారి విక్రమార్క వరల్డ్ కంపెనీకి మారిపోతే బాగుంటుంది కదా, దాని గురించి ఆలోచించి మీతో మాట్లాడాలి అని వచ్చాము. ఇద్దరం ఒకే కంపెనీ అయితే ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటుంది కదా అని అన్నది. ఇప్పటి వరకు ఆ విషయం గురించి ఆలోచించని వాళ్ళ ముగ్గురు కూడా ఇప్పుడు అలేఖ్య చెప్పటంతో ఆలోచనలో పడిపోయారు. ధరణి ధనుంజయ్ ఇద్దరు కూడా అదే ఆలోచనలో ఉండటంతో అలేఖ్య హరీష్ రూమ్లోనికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం అన్నట్లుగా సైగ చేసి చెప్పింది. ఓకే 2 minutes అని హరీష్ త్వరగా తినేసి రూమ్లోనికి వెళ్ళాడు. అలేఖ్య కూడా హరీష్ వెనకే రూమ్లోనికి వెళ్ళిపోయింది. అలా వాళ్ళిద్దరూ ఒకరి తర్వాత ఒకరు సైగలు చేసుకుని మరీ రూమ్లోనికి వెళ్ళటం గమనించిన ధరణి ధనుంజయ్ ఇద్దరూ కూడా ముసిముసిగా నవ్వుకున్నారు. కాబోయే భార్యాభర్తలు కదా, అలానే వాళ్ళ మధ్య సైగలు ఉంటాయి అని. ఏంటలేఖ్య, నాకేం చెప్పాలి అనుకుంటున్నావు, అది కూడా సీక్రెట్గా అమ్మ వాళ్ళకు తెలియకుండా అని తను బెడ్ మీద కూర్చుంటూ అడిగాడు హరీష్.
అది అది హరీష్ గారు అంటే అని అలేఖ్య హరీష్ పక్కనే కూర్చొని అతడి చేతిని తన చేతిలోనికి తీసుకొని, మన పెళ్లి గురించి ఇన్ని రోజులు ఇంట్లో చెప్పలేదు అని చెప్పాను కదా, కానీ నిన్న బావకు ఆ విషయం చెప్పాను. బావ కూడా ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడు. అలానే మన ఇష్ట ప్రకారమే మనం 6 నెలల తర్వాత పెళ్ళి అని అనుకున్నాం కదా, ఆ విధంగానే 6 నెలల తర్వాత మన పెళ్లి జరిపిస్తాను అని చెప్పాడు. ఇక నా వైపు నుండి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, మన పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ పడిపోయినట్లే అని అన్నది. హరీష్ అనుమానంగానే అలేఖ్య వైపు చూస్తూ, నిజంగానే మీ బావకి నా గురించి చెప్పావా? అంటే హిరణ్యని పెళ్లి చేసుకోవాలి అనుకున్న హరీష్నే అని క్లారిటీగా చెప్పావా లేదా అని అడిగాడు. అయ్యో చెప్పాను హరీష్ గారు, ఒకవేళ నేను బావకు చెప్పకపోయినా కూడా ఖచ్చితంగా బావ నా గురించి, అలానే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్నే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ గురించి ఎంక్వైరీ చేస్తాడు. అప్పుడైనా మీ గురించి తెలిసిపోతుంది కదా, అప్పటి వరకు ఎందుకు, అందుకని నేనే ముందు విషయం చెప్పేశాను అని చాలా నార్మల్గా చెప్పింది అలేఖ్య. ఓహో, అన్నీ తెలిసే ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడన్నమాట అని మనసులో అనుకున్నాడు హరీష్. ఇక మన పెళ్ళికి ఎటువంటి ప్రాబ్లం లేదు, రెండు ఇళ్లల్లో కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు, ఇక ముహూర్తాలు పెట్టించటమే ఆలస్యం అని సిగ్గుపడుతూ చెప్పింది అలేఖ్య. 6 months time అడిగాను కదా అలేఖ్య, ప్లీజ్ ఆలోపు నువ్వు నన్ను తొందర చేయొద్దు అని రిక్వెస్టింగ్గా అన్నాడు హరీష్. అయ్యో అలాగే హరీష్ గారు అని నేనెందుకు అంటాను అని చెప్పింది. సరే నాకు ఆఫీస్కి టైం అయ్యింది అంటూ రూమ్లో నుంచి బయటికి వచ్చాడు హరీష్. అలేఖ్య కూడా రూమ్లో నుంచి బయటికి వచ్చి, సరే హరీష్ గారు నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలి, బాయ్ అంటూ ధనుంజయ్ ధరణి ఇద్దరికీ కూడా బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. హరీష్ విక్రమార్క గురించి ఆలోచిస్తూనే ఆఫీస్కి వెళ్ళాడు. అఖిల ఇంటి నుంచి చాలా ఆవేశంగా తన రూమ్కి వచ్చిన ఆదిత్య రూమ్లో ఉన్న వస్తువులన్నీ కూడా కోపంతో విసిరేస్తూ ఉన్నాడు. రేయ్ ఏం జరిగిందిరా, ఎందుకని ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీకు ఎందుకు ఇంత కోపం ఇప్పుడు వచ్చింది? అది కూడా ఎప్పుడు లేని విధంగా ఇలా వస్తువులన్నీ విసిరేస్తున్నావు. నీకు ఇంత కోపం వచ్చే విధంగా ఎవరు బిహేవ్ చేశారు అని రమేష్ ఆదిత్యని అడుగుతూనే ఉన్నాడు. కానీ ఆదిత్య మాత్రం తన కోపాన్ని ఆపుకోలేక రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేస్తూనే ఉన్నాడు.
ఏం జరిగిందిరా, ఎందుకు నీకు ఇంత ఆవేశం అని ఆదిత్యని పట్టుకొని ఆపుతున్నా కూడా ఆదిత్య ఆగలేదు. తన ఆవేశాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. అలా 10 నిమిషాల పాటు తన కోపం ఆవేశం చల్లారే వరకు కూడా రూమ్లో ఉన్న వస్తువులన్నీ విసిరికొట్టి అప్పుడు సోఫాలో కూలబడ్డాడు ఆదిత్య. ఆదిత్యకి ఈ కోపం తనని చేతగాని వాడు అన్నందుకు కాదు, తన అన్నయ్య గురించి మాట్లాడినందుకు. తన అన్నయ్య తనని మోసం చేస్తాడు అని తప్పుగా అర్థం చేసుకుని కిరీటి మాట్లాడటం ఆదిత్యకి అస్సలు నచ్చలేదు. చిన్నప్పటి నుంచి తన భవిష్యత్తు కంటే కూడా తన తమ్ముడు భవిష్యత్తే బంగారు బాటలా ఉండాలి, తన తమ్ముడు ఆనందంగా ఉండాలి అన్నట్లుగా బ్రతికిన విక్రమార్క గురించి వాళ్ళు అలా వేరు చేసి మాట్లాడటం ఆదిత్య సహించలేకపోతున్నాడు. ఇప్పుడు తన కోపానికి కారణం అదే. 10 నిమిషాల తర్వాత రమేష్ ఆదిత్య పక్కన కూర్చొని, ఏం జరిగిందిరా? అఖిల ఇంటికి లంచ్కి వెళ్తాను అని చెప్పావు కదా, మరి వెంటనే వచ్చేసావేంటి? అక్కడ ఏదైనా ప్రాబ్లమా? అంతా ఓకే కదా అని చిన్నగా అడిగాడు. తను ఉన్న కోపంలో రమేష్ని ఖచ్చితంగా తిట్టేస్తాను అని మనసులో ఫీల్ అయిపోయిన ఆదిత్య, రమేష్ ప్లీజ్ ఈరోజు నాకు కొంచెం దూరంగా ఉండవా? నాకు బాగా కోపంగా ఉంది. నేను కోపంలో నిన్ను ఏదో ఒకటి చేసేస్తాను, లేదంటే ఏదో ఒక మాట అంటాను. అంత కోపంగా ఉంది నాకు. ఆ కోపం ఎవరి మీద చూపించాలో కూడా తెలియటం లేదు. ఖచ్చితంగా నువ్వు నా ఎదురుగా ఉన్నావు కాబట్టి నీ మీద చూపించినా చూపించేస్తాను. ఆ తర్వాత నువ్వు ఫీల్ అయిపోతావు. కాబట్టి నువ్వు నాకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి అని అన్నాడు. అఖిల ఆదిత్యకి ఫోన్ చేస్తూనే ఉంది. కానీ ఆదిత్య ఎప్పటికప్పుడు ఆ ఫోన్ కట్ చేస్తూనే ఉన్నాడు. అలా రమేష్తో ఫోన్ మామూలుగా మాట్లాడుతున్నప్పుడు కూడా అలేఖ్య తనకి మరొకసారి ఫోన్ చేసింది. అఖిల ఆ ఫోన్లో అఖిల ఫోన్ నెంబర్ చూసి తన కోపం ఆపుకోలేని ఆదిత్య ఫోన్ని పగలగొట్టేశాడు. రేయ్, అఖిలరా ఫోన్ చేస్తుంది, నువ్వు ఇలా ఫోన్ పగలగొట్టేస్తున్నావేంటి? అయినా ఇలా ఉన్నావేంట్రా? పాపం తను అక్కడ ఎంత బాధపడి ఉంటుంది. ఏం జరిగిందో నాకు తెలియకపోవచ్చు, కానీ ఫలితం మాత్రం మీరిద్దరూ అనుభవిస్తున్నారా అని చెప్తున్నా కూడా ఆదిత్య ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా తన రూమ్లోనికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసుకున్నాడు. అఖిల మరొకసారి ఆదిత్యకి ఫోన్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ రావటంతో తన మీద కోపంతో తనతో మాట్లాడకూడదు అనుకొని ఆదిత్య ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు ఏమో అని బాధపడుతూ ఫోన్ వైపే చూస్తూ ఉండిపోయింది అఖిల.
మరో 4-5 సార్లు ఆదిత్య ఫోన్ ట్రై చేసి అప్పటికి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉండటంతో, ఎందుకు ఆదిత్య, ఎందుకు నా ఫోన్ నువ్వు లిఫ్ట్ చేయటం లేదు? నా మీద నీకు అంత కోపంగా ఉందా? మా నాన్నగారు నీతో అలా మాట్లాడతారు అని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా నాకు కూడా ఇదంతా షాకింగ్గానే ఉంది. కానీ నువ్వు ఇలా నన్ను దూరం పెట్టడం మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేసి నాతో మాట్లాడు ఆదిత్య అని తన మోకాళ్ళల్లో తలదాల్చుకొని ఆదిత్య గురించే తలుచుకొని ఏడుస్తూ ఉంది. రూమ్లోనికి వెళ్ళిన ఆదిత్యని రమేష్ డిస్టర్బ్ చేయాలి అనుకోలేదు. 5 నిమిషాలు 10 నిమిషాలు అయినా ఆదిత్య బయటకు రాకపోవటంతో పాపం అక్కడ అఖిల వీడి గురించి ఆలోచిస్తూ ఎలా ఉందో ఏంటో అని అనుకొని అఖిలకి ఫోన్ చేసి, అఖిల వీడు చాలా కోపంగా ఉన్నాడు, మీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అని అడిగాడు. అది రమేష్ అని తన ఇంటిలో జరిగింది చెప్పాలి అనుకున్నది కూడా లాస్ట్ మినిట్లో ఆగిపోయి, చిన్న ప్రాబ్లం, ఆదిత్యకి కోపం వచ్చి వెళ్ళిపోయాడు, నాకు భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో, ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు, ఆదిత్యని నువ్వే జాగ్రత్తగా చూసుకో, నేను ఫోన్ చేస్తున్నా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, రేపు కాలేజీలో కలిసినప్పుడు నేను ఆదిత్యతో మాట్లాడతాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది అఖిల. అఖిల మాటల్ని బట్టి అఖిల ఇంటిలోనే ఆదిత్యతో ఏదో పెద్ద గొడవ జరిగింది అని రమేష్కి అర్థమయ్యింది. సాయంత్రం తాతయ్య దగ్గరకు వెళ్ళాలి అని అనుకోవటంతో విక్రమార్క ఆఫీసుకి కూడా వెళ్లకుండా గెస్ట్ హౌస్లోనే తన ఆఫీస్ రూమ్లోనే కూర్చొని బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. చారి ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళాడు. కానీ అక్కడ విక్రమార్క లేకపోవటంతో మా మేడం వచ్చేసరికి మా సార్ మేడం దగ్గరే ఉండిపోయినట్లున్నారు, కనీసం ఆఫీసుకి కూడా రావటం లేదు అని అనుకుంటూ చారి చాలా హ్యాపీగా హిరణ్యతో గుడ్ న్యూస్ని షేర్ చేసుకోవాలి అని గెస్ట్ హౌస్కి వచ్చేశాడు. చాలా అంటే చాలా ఆనందంగా ఇంటి లోపలికి అడుగు పెడుతున్న చారిని చూసిన హిరణ్య, ఏంటి చారి ఈరోజు చాలా ఆనందంగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని నవ్వుతూ అడిగింది. చారి ఆనందానికి కారణమేంటి?